Breaking news sir.
ఏంటి, హోమ్ మినిస్టర్ అరెస్ట్ అయ్యాడా?
మన స్వామీజీ అరెస్ట్ అయ్యారు sir.
Sir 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 foreign minister wife కనపట్లేదు sir.
What?
Your wife is missing sir.
What? Where is my wife? My single wife. Go and get my wife for me. Please get me my wife.
She'll be okay. ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంతలో ఎక్కడికి వెళ్ళింది? One minute.
Please get me my wife.
Hello?
Sir, మీరు చెప్పినట్లే చాలా కష్టపడి మినిస్టర్ వైఫ్ ని కిడ్నాప్ చేశాం సార్.
నేను చెప్పడం ఏంట్రా?
సార్, మీరు వచ్చి చేస్తారా? మమ్మల్ని రేపు చేయమంటారా?
నేను rape? No rape, no rape. Will be safe. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా. Rape is okay. Your single wife should be safe.
దెబ్బ తిరిగోటమే.
Your single wife.
We searched everywhere. She is not here sir.
You check downstairs?
Yes sir.
Upstairs?
Yes sir.
Around the hotel?
అలా ఏం చెప్పకుండా ఫోన్ పెట్టేస్తారేంటి సార్? Who's responsible?
ఎవరా మీరు? నా friend personal call. Sorry sorry. ఎవరా మీరు? నాకెందుకు నాకెందుకు ఫోన్ చేస్తున్నారు?
ఏం తెలియనట్టు అలా యాక్ట్ చేస్తారే సార్?
నేను యాక్ట్ చేయటం ఏంట్రా? నేను నేను
మీరే కదా సార్ మినిస్టర్ గారి వైఫ్ ని కిడ్నాప్ చేస్తే కోట్లు కోట్లు దొబ్బేసి స్కెచ్ చేసింది.
స్కెచ్ నిన్న?
My wife. What happened?
He kidnap your wife.
Kidnap my wife? My single wife? Why? My single wife. Give me back my wife. I want my wife. My single wife.
Ambrose, Ambrose, control, Ambrose, control, Ambrose. నా గోల్డ్ ని, నా ఫ్రెండ్ ని, నా డార్లింగ్ ని చొక్కా పట్టుకుంటా Ambrose.
Your gold kidnap my single wife.
No worry, state problem, wife back, no single, you double. నువ్వు ఎక్కడికి? ఆఫీసర్స్ తీసుకెళ్ళండి.
My single wife.
Babu, single పరిస్థితి ఏంట్రా?
Ambrose sir is kidnapper, is fraud.
He's kidnapper? He's fraud? He's God. He's great.
Ambrose, Ambrose, you no strain, you go back. Special officer.
Non Mammootty Mohan లాలియం from కేరళయం criminal స్పెషలిస్టియం.
Mera naam electric Singh, my criminal international specialist. First मैं इसके पुंगे बजाते रहे.
First time కొడుతున్నా நான் ఫస్ట్ టైం.
నార్త్ సౌత్ కాంబినేషన్ అదిరింది. ఫస్ట్ హాఫ్ నువ్వు తీసుకో, సెకండ్ హాఫ్ నువ్వు తీసుకో.
సెకండ్ హాఫ్ వెనక రొంబ సెన్సిటివ్ పార్ట్ ఇంతదా కేరళ భాష ఒన్నమల్లి కిన్నికో.
ఎంత టార్చర్ పెట్టినా నీకు కావాల్సింది నేను ఇవ్వండిరా.
Plan B.
ఇది తుప్పు పట్టిన రాడ్డు, ఇస్కో అందరు దాల్తే.
ఇది ఉప్పు కారం బాగా దట్టించిన కేరళ కర్రయం. ఇది నానబెట్టి చిలికితీయం, బాగా తిప్పించాం, నేను బాగా తిప్పియం, కిరకిర బాగా లుత్తియం, నాను బాగా చిలికియం.
ఆపండ్రా. మీరు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకండి రా. మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను రా.
Ambrose, he telling kidnap address. Wife coming five minutes. Single oh single.
You are God.
మెల్లిగా మెల్లిగా, పాపం బలరాం బిడ్డ బలహీన బిడ్డ అయిపోయాడు.
శ్వేత, శ్వేత,
ఎవరది?
నేనేనే మీ అమ్మని.
ఒకసారి లోపలికి రామ్మా, వీపు రుద్దుదు గాని. ఇదిగో సోపు
పట్టుకో.
అమ్మా, ఆ రాజాకి నా మీద ప్రేమ తగ్గినట్టుంది.
బాగానే చూసుకుంటున్నాడు కదే.
లేదమ్మా, అక్కడేమో శ్వేత శ్వేత అంటూ తిరిగేవాడు, ఇక్కడికి వచ్చాక జనం జనం అంటూ తిరుగుతున్నాడు. ఏదైనా వేరే మంచి సంబంధం చూడువే.
అవే మాటలే సిగ్గులేదు నానా. ఆడదానికి ఒకటే వీపు, ఒకటే మనసు, ఒకటే మొగుడు. మంచోడే కదే సోదదానా.
వాయిస్ మార్చి అమ్మాయిల బాత్రూముల్లో దూరి వీపులు రుద్దేవాడు వాడు మంచోడంటే?
అంటే నేనే తెలిసేగా లోపల పిలిచావు దొంగ మొహం దానా. దా ఇచ్చే ఒకటి ఒకటి ఇచ్చే ఒకటి ఇచ్చే ఇచ్చే దా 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 దా.
ఏ
ఇది బిడ్డలారా, are you all ready?
ఇక్కడ కూడా మొదలు పెట్టావా?
అవునరా, అయితే ఇక్కడే ఉండి ఢింగ్ చిక ఢింగ్ చిక ఢింగ్ చేసుకో. మాకు బెయిల్ వచ్చింది, మేము వెళ్తున్నాం.
కేరళలో నా చెల్లె షకీలా ఉంది, వదిలేకంటే డబాలు ఉంటుంది. నువ్వు అన్నావు అనుకో, మన ఇద్దరం బాబా మరదలం అయిపోదాం.
Raja!
Hello hello control room, home minister గారు కాన్వాయ్ ఎవరో గన్తో ఫాలో అవుతున్నారు.
వదలండి రా, వాడిని లేపేస్తాను. నా కాబోయే పెళ్ళాన్ని లేపుకొచ్చాడు.
ఎవరు? మా హోమ్ మినిస్టర్ గారా?
హోమ్ మినిస్టర్ వాడు మినిస్టర్ కాదు, ముస్లిం కాదు, దొంగ, ఫ్రాడ్. నన్ను వదలరా, వాడిని వేసేస్తాను.
అరే ఆడు పెద్ద టానాడు, విజిలేస్తే హెలికాప్టర్లు దిగుతాయి.
తప్పుకోండిరా.
ఏంటిది వీడికి వాడెలా తెలుసు?
వాడు మినిస్టర్ కాదు, వాడు పేరు బుల్లెట్ రాజా.
ఏ డీసీపీ డీసీపీ, వాడు మావాడే, వదలండి. నమస్తే హోమ్ మినిస్టర్ గారు.
మీరేంట్రా ఎలా వచ్చారు? జైలు కూడా బాగా వంట పట్టినట్లుంది, మంచి గ్లామర్ వచ్చావు. Any help? Government చేత కొంత డబ్బు శాంక్షన్ చేయించి నీకు ఎస్టీడీ బూత్ పెట్టింతాను. నీ చేత ఒక కిరాణా కొట్టు. మా బ్యూటీ క్వీన్, నీ చేత ఒక బ్యూటీ పార్లర్ ఓపెన్ చేయిస్తాను. దాని పేరు దింక చక్క.
పవిత్ర, మన సంగతి సరే,
వీటిని ఇప్పుడు సడన్ గా ఇంట్లోంచి గెంటిస్తే జైల్లో చెప్పుకుడు తింటాడా, రోడ్లపై అమ్మా అమ్మా అని అడుక్కొని తింటాడా?
ఏరోయ్, ఇచ్చిన డోసు సరిపోలేదు అనుకుంటాను.
వీడితో మాట్లాంటరా పార్వతమ్మ గారు.
మీలాంటి లఫూట్ గాళ్ళతో మాట్లాడదు మా అమ్మ.
అబ్బచ్చా, నీలాంటి నకిలీగాడినే కొడుకుగా నమ్మినప్పుడు మాలాంటి లఫుట్ గాళ్ళతో మాట్లాడదా బుల్లెట్ రాజా?
అమ్మా, నువ్వు బయటకి ఎందుకు వచ్చావు? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు లోపలికి చెప్తాను.
అడ్డే కంగారు పడుతుంది. అమ్మ బయటికి వచ్చిందనా నిజం బయటకు వస్తుందనో.
రేయ్, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్ళు.
చూడండి అమ్మా,
నువ్వు ఆగరా.
అమ్మా, వీడు
ఏం జరిగింది?
అన్యాయం జరిగిపోయిందమ్మా.
ఇన్నాళ్ళు మిమ్మల్ని కొడుగ్గా నమ్మించింది, మినిస్టర్ అని జనాల్ని నమ్మించి మోసం చేసింది మన రవీంద్ర కాదు బిడ్డ, అదే పోలికలతో ఉన్నా ఇదిగో ఈ బుల్లెట్ రాజా.
వీడు చెన్నైలో డబ్బు కోసం చిల్లర పనులు చేస్తూ బతికేవాడు. అదే డబ్బు కోసం దేవుడు లాంటి మన రవీంద్రన్ చంపిన దుర్మార్గుడు మా వీడు.
అమ్మా, అన్ని అబద్ధాలు ఆడుతున్నారమ్మా, నాటకాలు ఆడుతున్నారమ్మా, నమ్మకమ్మా ప్లీజ్, నమ్మద్దమ్మా.
అవునరా, మేమే మేమే అబద్ధాలాడాం, మేమే నాటకాలాడాం. సాక్ష్యం ఉందా? ఆధారం ఉందా? కానీ నువ్వు రవీందర్ కాదనడానికి మా దగ్గర వంద సాక్ష్యాలున్నాయి.
నమస్తే అమ్మా.
ఇప్పటికైనా నమ్ముతావమ్మా వీడు నీ కొడుకు కాదని?
వీడిని ఇలాగే వదిలేస్తే ఈ స్టేట్ని కూడా తాకట్టు పెట్టేస్తాడు.
అమ్మా, పదవి కోసం మీ కొడుకుని చంపాడు, రేపు ఆస్తి కోసం దేవతలాంటి మిమ్మల్ని చంపండి గ్యారెంటీ అంటమ్మా.
ఏం మాట్లాడుతున్నావు రా? ఏం మాట్లాడుతున్నావు?
వదలరా,
అది కాదమ్మా.
వదులు. ఇలాంటి వెదవకి చెప్పాల్సింది మాటలతో కాదు. వీడు నా కొడుకు హరిశ్చంద్ర ప్రసాద్ పార్వతమ్మల ఏకైక వారసుడు.
వీడే మీ కొడుకు అంటున్నారు కదా, ఏంటి సాక్ష్యం?
ఈ ప్రపంచంలో కన్న బిడ్డని చెప్పడానికి కన్న తల్లి కన్నా సాక్ష్యం ఏముందిరా?
అది కాదమ్మా.
ఇంకొక క్షణం మీరు ఇక్కడ ఉన్నారంటే నా కొడుకే తన్ని తరిమిస్తాడు. పొండి, చెప్పేది మీకే, పొండ్రా.
ఒరే, నువ్వు ప్రేమించిన అమ్మాయి నాకు నచ్చిందిరా. మరి ముహూర్తం ఎప్పుడు పెట్టించమంటావు? ఏమైందిరా?
నేను నీకు నిజం చెప్పాలమ్మా.
ఏమిటది?
నువ్వు అనుకుంటున్నట్టు నేను నీ కొడుకుని కాదమ్మా.
నాకు తెలుసురా, నువ్వు నన్ను వెతుక్కుంటూ ఆశ్రమానికి వచ్చిన రోజే నాకు తెలుసు. నా కొడుకు జనాల్ని కష్టపడతాడే కానీ కన్నీళ్ళు తుడవడు.
అసలు ఏం జరిగిందంటే,
ఏం జరిగిందో ఎందుకు జరిగిందో నాకు అనవసరం. నా కొడుకు ఎలా ఉండాలని నేను కోరుకున్నాను, నువ్వు అలా ఉన్నావురా. నా కడుపున పుట్టకపోయినా నా కలల్ని నిజం చేస్తున్నావు. ఆ సంతోషం చాలరా నాకు.
రాజుగారు గొప్ప లైఫ్ ఇచ్చారు.
ప్రభు, చూసితిరా, నేను చేసిన తప్పిదం వల్ల ఎంత మేలు జరిగినదో. తల్లి ఆశయం తీర్చే కొడుకు దొరికాడు, ప్రజల కష్టాలు తీర్చే నాయకుడు దొరికాడు. ప్రభు, మీ ముఖంలో ఏమిటా విచారం?
చిత్రగుప్త, జరిగినది చూసి నీవు ఆనందించుచున్నావు. జరగబోయేది తెలిసి నేను బాధపడుచున్నాను. రేపటితో ఆ మానవుని ఆయుష్ తీరుచున్నది.
ఆడు రవీంద్రగాడే అని జనమే కాదు, ఆడి తల్లి కూడా నమ్మేసింది. ఇంకా ఆడిని మనం ఏం పీకలేము.
రేపు రవీందర్ పాల్గొనబోయే జనక్రాంతి పార్టీ మీటింగ్ ఇదే.
ఎనిమిది గంటలకి జనాలు రావడం మొదలు పెడతారు.
నైన్ ఓ క్లాక్కి వాడక్కడికి వస్తాడు. నైన్ ట్వంటీకి వాడు స్పీచ్ మొదలు పెడతాడు.
కరెక్ట్ గా నైన్ ట్వంటీ ఫైవ్ కి స్టేజ్ కింద మనం పెట్టిన బాంబ్ బ్లాస్ట్ అవుతుంది.
ఒక బాంబుకి వేల పెట్టలు, సీఎం, ఎమ్మెల్యేలు, జనాలు.
ఒక్కడి కోసం అంతమంది జనాలను చంపడం తప్పురా. ఇంతకు ముందు మనం జనాలను మోసం చేశాం కానీ వాళ్ళని చంపలేదు. వద్దురా, నా మాట వినండిరా.
డూప్లికేట్, నువ్వు నిజమైన దేవుడివా? నిధులు చెప్తున్నావు, తప్పుకో.
తప్పుకోను, మిమ్మల్ని
తప్పుకో.
ఫిష్ స్వామీజీ సడన్ గా నేతాజీ అయిపోయాడు.
అన్నా,
తీసుకెళ్లి ముక్తిని ప్రసాదించండి.
చెన్నై పెట్టు.
కీర్తిశేషులు మన హరిశ్చంద్ర ప్రసాద్ గారు స్థాపించిన మన జనక్రాంతి పార్టీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విచ్చేసిన ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి, విలేకరులకి స్వాగతం, సుస్వాగతం.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ పాతికేళ్లలో మన పార్టీ సాధించిన ప్రగతి కంటే ఈ ఆరు నెలల్లో మన రవీంద్ర సాధించిన దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. కష్టం అన్నవాడి కళ్ళు తుడిచాడు, ఆపదలో ఉన్నవాడికి చేయూతనందించాడు. రవీందర్, రాజకీయం వ్యాపారంగా మారుతున్న ఈ రోజుల్లో రాజకీయ నాయకుడు అనే పదానికి మన పార్టీకి ఎంతో విలువ తెచ్చిన నువ్వు నీ జీవితంలో ఇంకా పైకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా.
పైకి ఎదగడం కాదు, పది నిమిషాల్లో డైరెక్ట్గా పైకే పోతాడు.
ఇప్పుడు మన హోమ్ మినిస్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బలరాం, నా భార్య, నా కూతురు.
నా భార్య
అంటే కాల్చి పడేస్తా. ఈ ఏజ్ లో ఫ్యామిలీస్ ని కాపాడుకొని ఏం చేస్తారా? ఆడి కోసం ఎంత మందినైనా చంపుతా.
ఈ మంచి రోజున మా నాన్నగారి పేరు మీద ఒక ఫౌండేషన్ ఓపెన్ చేసి దాంట్లో ఏం చేయాలనుకుంటున్నానంటే, రే మన రాష్ట్రంలో మూడు వేలకు పైగా గ్రామాల్లో అసలు స్కూళ్ళే లేవు, ఐదు వేల గ్రామాల్లో హాస్పిటల్స్ లేవు, నాలుగు వేల గ్రామాల్లో తాగడానికి కనీసం నీళ్లు కూడా లేవు. ఇలా ఇబ్బంది పడుతున్న ఎన్నో గ్రామాల్ని ఈ ఫౌండేషన్ దత్తత తీసుకొని వాళ్ళ అవసరాలన్నీ తీరుస్తుంది. మన స్టేట్లో సంతోషం ఉండాలి కానీ సమస్యలు ఉండకూడదు. ఆగండి ఆగండి, ఇది లెక్కలేదో బాగానే వేస్తాడు, ఖర్చు ఏమో కోట్ల మీద ఉంది, ఇవన్నీ ఎలా చేస్తాడు అనే డౌట్ మీకు రాలేదా? అందుకని నా ఆస్తి మొత్తం ఈ ఫౌండేషన్ పేరు మీద రాసేస్తున్నాను. అంతేకాదు, నా ప్రాణ స్నేహితులు శాంతారాం, బలరాం, పవిత్రానంద వాళ్ళు కూడా వాళ్ళ ఆస్తిని ఈ ఫౌండేషన్ పేరున రాసి ఇచ్చేశారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోయారు. అందుకే ఇక్కడున్న వాళ్ళ ఫ్యామిలీ చేతుల మీదుగా ఈ డాక్యుమెంట్స్ సీఎం గారి చేతికిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
దుర్మార్గులమైన మనల్ని దేవుళ్ళని చేశాడు. వీళ్ళంటి వాడు చనిపోతే కోట్ల మంది ఆశలు చనిపోతాయి. బలరాం, నువ్వు వెళ్ళి వాళ్ళని కాపాడు. వీడి సంగతి నేను చూసుకుంటాను. వెళ్ళు.
రవీందర్,
<laughs>
త్వరగా త్వరగా మనోడు మనోడు.
లక్ష్మి పట్టుకో. రవీందర్, నీ మంచితనం అర్థం చేసుకోలేక చంపాలని చూసాం, మమ్మల్ని క్షమించు.
ఇది చాలా ఎక్కువ, ఇది చాలు.
బాంబ్ బ్లాస్ట్ నుంచి తప్పించుకున్నావు, నా చేతుల నుంచి తప్పించుకోలేవు. ఎందుకు ఆపావురా?
నీ చేతిలో ఒకటే ఉంది, చుట్టూ వంద ఉన్నాయి. మర్యాదగా జలుగు ప్రాణాలు మిగులుతాయి.
రే నువ్వు
హోమ్ మినిస్టర్ కు జై, హోమ్ మినిస్టర్ కు జై.
ప్రభు, మీ లెక్క తప్పినది. అతని శత్రువులు మారిపోయినారు. ఆ మానవుడు మరణించుట అసంభవం.
చిత్రగుప్త, జననం రెండు ప్రాణుల కలయిక, మరణం అనేక మార్గముల కూడిక. చావు ఏ రూపంలోనైనా రావచ్చు.
నాకే అవలేదమ్మా, నేను బానే ఉన్నాను.
నువ్వు త్వరగా ఇంటికి రా.
ఐదు నిమిషాలు అక్కడ ఉంటా.
రవీందర్,
ప్రభు, చావు బ్రతుకుల్లో ఉన్న ఆ మానవుని బ్రతికించు మార్గం లేదా?
నీకు తెలియనిదేమున్నది చిత్రగుప్త? అదిగో పాపపుణ్యదర్శిని. అతను చేసిన మంచి చెడులే అతని చావు బ్రతుకుల్ని నిర్దేశిస్తాయి. ఎంతమంది అతను బతకవలనని కోరుకుంటారో అంత పుణ్యం పెరిగి వారి ఆశలే ఆయువుగా ఊపిరి పోసుకుంటాడు.
బుల్లెట్ గుండెకు అతి దగ్గరగా తగలడం వల్ల ఆపరేషన్ చేయడం కొంచెం రిస్క్ అని డాక్టర్ చెప్తున్నారు. హోమ్ మినిస్టర్ బతికే అవకాశాలు ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమే ఉన్నాయని అంటున్నారు. దీంతో ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందేమోనని ప్రజలు భయపడుతున్నారు.